హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఈరోజు icon star Allu Arjun birthday సందర్భంగా Pushpa 2కి సంబంధించి టీజర్ రిలీజ్ అయింది. విత్ ఇన్ మినిట్స్లో మిలియన్ ఆఫ్ వ్యూస్ వచ్చేసాయి, మిలియన్స్ వ్యూస్. సో మరి దానికి సంబంధించి ఎన్నో విషయాలు మనతో మాట్లాడడానికి, షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ యజ్ఞమూర్తి గారు.
హాయ్ సౌజన్య.
ఈరోజు icon star Allu Arjun birthday. ముందుగా Allu Arjun many more happy returns of the day. So మరి ఆయన బర్త్డే సందర్భంగా ఆయన సినిమా Pushpa 2 Teaser రిలీజ్ చేశారు. సో ఈవెన్ దానికి సంబంధించి ఫస్ట్ లుక్ అని పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. సేమ్ అదే దానికి సంబంధించి కట్ చేసి మనకు టీజర్ వచ్చింది.
ఎస్,
సో మరి టీజర్ నిజంగా బుర్ర పాడన్నట్టే ఉంది, ఏమంటారు మీరు?
అవును, అంటే ఈరోజు Allu Arjun బర్త్డే కాబట్టి చాలా రోజుల నుంచి ఫ్యాన్స్ ఆకలిగా ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించి ఏదైనా ఒక గ్లిమ్స్ ఒకటి ఏమన్నా వస్తుంది అని చెప్పేసి, కాకపోతే ముందే చెప్పేశారు, ఆయన బర్త్డే సందర్భంగా మేము ఒక టీజర్ తీసుకొస్తున్నామని చెప్పేసి. నిర్మాతలు దాన్ని ఆ మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు 11:07 ఆ టీజర్ వచ్చింది. మీరు అన్నట్టు మైండ్ బ్లాక్ అంటారా లేకపోతే మైండ్ బ్లోయింగ్ అంటారా, అట్లాగే ఉంది. ఎందుకంటే తన వేషధారణ ఇదివరకే ఆ గెటప్, ఇప్పుడు ఏదైతే ఈ టీజర్లో మనకు చూపించారో ఆ గెటప్ ఇదివరకే ఫస్ట్ లుక్ పేరిట అది బయటకు వచ్చినప్పుడే జనాలకు ఒక్కసారిగా బ్లాస్ట్ అన్నట్టు అయిపోయింది.
అవును అవును
సో ఇప్పుడు దాంతో యాక్షన్ కూడా ఉందన్నమాట ఆ వేషం మీద. సో ఒక జాతర, సో ఆ జాతరలో శారీ కట్టుకొని ఆ ముఖం నిండా రంగు కలర్స్ పూసుకొని అతను కనిపించిన తీరు Allu Arjun అసలు కంప్లీట్గా తన లుక్ ఏదైతే ఉందో మనం Pushpa లో చూసాం తన లుక్. సో దానికి మళ్ళీ ఇంకొక యాంగిల్ పెట్టి ఆ శారీ కట్టడం కానివ్వండి, మళ్ళీ దాంట్లో ఆ శారీని అతను ఆ కొంగుని నడుముకు దోపుకునే విధానం, కాళ్ళకి గజ్జెలు, సో ఆ నడిచే తీరు, సో అక్కడ మళ్ళీ ఒక ఫైట్, సో చుట్టూ జనం, ఆ జాతర, ఆ యాంబియన్స్ అదంతా కూడా చూస్తూ ఉంటే Sukumar మళ్ళీ ఇంకొక అద్భుతం సృష్టించబోతున్నాడు.
అవును
అంటే ఆల్రెడీ సృష్టించేశాడు. సో మనకి ఇంకా టైం ఉంది, ఆగస్టు 15th దాకా ఈ వెయిట్ చేయటం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది ఏప్రిలే, so May, June, July, August, ఇంకా 4 నెలల పాటు వెయిట్ చేయాలా అనేంతగా ఈ టీజరు నిజంగానే ఒక బ్లాస్ట్ లాగా ఉంది.
April. అవును,
సో వాళ్ళందరికీ కూడా ఏదైతే ఆడియన్స్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ ఆకలిని ఇది తీర్చడం కాదు, ఇంకా పెంచిందని చెప్పాలి. సో ఇప్పుడు సో ఇంకా దాని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెంచేసేసింది.
ఈ
సో అంటే అన్ఇమాజినబుల్ అన్న రేంజ్లో ఈ సినిమా ఉంటుందా అన్న ఫీలర్ని అయితే ఈ టీజర్ మనకి కలిగించింది.
అవును.
సో రష్మిక హీరోయిన్ మనకు తెలుసు. ఫస్ట్ పార్ట్లో వాళ్ళ పెళ్లి చూసాం మనం. సో ఈ సెకండ్ పార్ట్లో అది రైజ్ అయితే ఇది రూల్. సో ఎలా రూల్ చేశాడు తన సామ్రాజ్యాన్ని, ఆ ఎర్రచందనం సంబంధించినటువంటి దాన్ని స్మగ్లింగ్ కానివ్వండి, దాని వెనక ఉండే కథ కమేష్, అక్కడ ఉండే ముఠాల మధ్య ఉండే ఆధిపత్యం కానివ్వండి, రాజకీయాలు కానివ్వండి, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ కానివ్వండి, దీని వెనక ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా దీంట్లో చూపించబోతున్నారు. ఇందులో ప్రొటాగనిస్ట్ Pushpa అయితే యాంటాగనిస్ట్ అంటే విలన్గా మనకి మలయాళం టాప్ యాక్టర్ ఫహద్ ఫాజిల్ మనకి ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. సో మనం ఆల్రెడీ ఒక చిన్న టీజర్ లాగా మనకి ఫస్ట్ పార్ట్లో మనకి క్లైమాక్స్లో తను కనిపించాడు. సో ఈ సినిమాలో తనే మెయిన్ విలన్ కాబట్టి సో వీళ్ళిద్దరి మధ్య Pushpa కి అలాగే ఆ పాత్ర చేసిన Fahadh చేసినటువంటి ఆ పాత్రకి ఆ మధ్య ఎలా ఉండబోతుంది, అసలు ఆ వారు ఎలా ఉండబోతుంది, ఇదంతా కూడా చాలా ఆసక్తి కలిగిస్తూ ఉంది, కుతూహలం రేకెత్తిస్తుంది, చూడాలి.
Fahadh Faasil.
అలాగే సునీల్, అనసూయ వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కనిపించారు. వాళ్ళు ఆ పాత్రల్ని మళ్ళీ ఈ సినిమాలో కూడా కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కొత్త యాక్టర్లు కూడా ఇందులో యాడ్ అయ్యారు. ఒక Aditya Menon లాంటి వ్యక్తి, ఇట్లాంటి కొంతమంది కొత్తగా అంటే ఫస్ట్ పార్ట్లో లేని వాళ్ళు కూడా ఇందులో కొంతమంది ఇందులోకి వచ్చారు.
Okay.
సో శత్రు క్యారెక్టర్ కానివ్వండి, అలాగే ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినటువంటి జగదీష్ కానివ్వండి, సో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ సినిమాలో మనకు కనిపించబోతున్నారు. అలాగే ధనుంజయ్ కన్నడ యాక్టర్, సో తమ్ముడుగా చేసినటువంటి కొండారెడ్డి తమ్ముడుగా చేసినటువంటి ఆ ధనుంజయ్ ఈ పాత్ర, ఇవన్నీ కూడా కొన్ని మళ్ళీ మనకి కనిపించబోతున్నాయి. దానికి మించినటువంటి ఫస్ట్ పార్ట్కి మించినటువంటి యాక్షన్ కానివ్వండి, అలాగే ఎమోషనల్ కానివ్వండి, ఇంకా ఈ సినిమాలో ఎక్కువ ఉంటుంది అంటున్నారు.
ఓకే.
సో ఆ ఫస్ట్ పార్ట్లో మనకి హిందీ డబ్బింగ్ ఎంతగా అంటే ఎక్స్పెక్ట్ చేయని రీతిలో పెద్ద హిట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ సినిమా అయితే ముందే నార్త్ ఆడియన్స్ కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. అక్కడ కూడా ఫ్యాన్ బేస్ బాగా పెరిగింది Allu Arjun కి.
Okay.
So ఖచ్చితంగా ఇది రికార్డ్స్ని కొత్త అంటే ఇప్పుడున్న రికార్డ్స్ని షాటర్ చేస్తుందనే నమ్మకం అయితే అందరిలో కలుగుతుందని చెప్పాలి.
Okay. కానీ టీజర్లో మొత్తం అంతా కూడా Allu Arjun మాత్రమే కనిపిస్తున్నారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కూడా Rashmika Mandanna ఎక్కడా కనిపించలేదు.
అంటే మొత్తం కూడా మీరు చూస్తే ఆ జాతరకి సంబంధించినటువంటి సీన్ మాత్రమే పెట్టారు దాంట్లో.
అవును, అంటే జాతరలో మనం చూస్తూ ఉంటాం జనరల్లీ, అంటే గ్రామ దేవతలకు సంబంధించిన జాతరలో ఇలాంటి అంటే మాతంగులు ఇక్కడ బోనాల టైంలో మనం చూస్తూ ఉంటాం, బతుకమ్మ టైంలో చూస్తూ ఉంటాము.
ఎస్ ఎస్ అవును అవును, తను మాతంగ వేషంలో కనిపిస్తూ ఉన్నాడు.
సో
సో అది చూడండి, అసలు ఆ ముఖంలో ఆ చూస్తే మొత్తం ఒక డార్క్ టోన్ కనిపిస్తూ ఉంది అక్కడ.
అవును, అవును
అంటే ఒక పెద్ద యాక్షన్ సీక్వెన్స్ అనేది అక్కడ ఉంది. ఏదో ఒక కథలో ఒక కీలకమైనటువంటి ఇది ఘట్టం అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకని దాన్ని టీజర్ రూపంలో మనకు చూపించారని నేను అనుకుంటున్నాను.
అవును. అంటే జనరల్లీ వ్యాపారస్తులందరూ కూడా అమ్మవార్లని దేవుణ్ణి బాగా నమ్ముతారని చెప్పి వింటూ ఉంటాము. బట్ ఈయన చేసే వ్యాపారం ఉంది చాలా కొంచెం పీక్స్ లెవెల్లో, కంప్లీట్లీ ఒక స్మగ్లింగ్ సైడే తిరుగుతుంది కాబట్టి ఈయన బాగా అమ్మవారిని నమ్ముతాడు.
అవును,
అందులోనే ఈయన ఆ మాతంగి గెటప్లో ఆయన ఉండడం, అందులో ఆయన ఫైట్ చేయడం, ఆ ఫైట్ దేనికి అసలు ఈయన అమ్మవారిని ఎందుకు నమ్మాడు?
గెటప్లో.
ఎందుకంటే Pushpa లో ఎక్కడ అమ్మవారిని I mean దేవుణ్ణి నమ్మినట్టుగా ఎక్కడ చిన్న సీన్ కూడా కనిపించినట్టుగా ఏం లేదు. బట్ ఇక్కడ చూస్తే మాత్రం ఆయన ఏకంగా మాతంగి గెటప్ లోనే కనిపిస్తున్నాడు.
ఎస్,
సో వెనకంతా కూడా అమ్మవారికి సంబంధించిన ఆ జాతరదే ఉంది థీమ్ అంతా. బట్ Pushpa Allu Arjun ఎందుకు ఇలా మారాడు, ఎందుకు మాతంగి గెటప్ వేసుకున్నాడు, ఇన్ని డౌట్స్ రైజ్ అవుతున్నాయి టీజర్ చూసిన తర్వాత. ఏమొచ్చినా
అదే మామూలుగా చూస్తే అంటే ఇది ఈ స్మగ్లింగ్ అంతా కూడా అడవుల్లో జరిగేది. అడవుల్లో చిన్న చిన్న రిమోట్ విలేజెస్ లాంటివి ఉంటాయి.
అవును
వాళ్ళందరూ కూడా మనకు తెలుసు గ్రామ దేవతల్నే పూజిస్తూ ఉంటారు.
పూజిస్తారు.
సో వాళ్ళకి అవి చాలా పెద్ద పండుగలు ఉంటాయి అవి.
అవును
సో ఆ పండగల్ని, ఆ సంస్కృతిని కనుక ఎవరైనా సరే ఆటంకం కలిగిస్తే అస్సలు వాళ్ళు దాన్ని టాలరేట్ చేయరనమాట.
అవును
ఎంతకైనా సరే తెగిస్తారు. సో అలాంటి సంస్కృతి వాళ్ళకు ఉంటుంది, కల్చర్ వాళ్ళకు ఉంటుంది.
అవును
సో అందులో భాగంగానే ఈ జాతర ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దీనికి కూడా ఒక కథ ఉంటుంది.
మేబీ ఉండుండొచ్చు.
సో అందుకనే Pushpa ని అటాక్ చేయడానికి విలన్ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళు రావటము, సో లేదంటే వాళ్ళ ప్రత్యర్థి వర్గం వాళ్ళు ఎవరో అటాక్ చేయడము జరుగుతుంది. సో వాళ్ళందరినీ కూడా తనదైన స్టైల్లో అందరినీ కూడా చితగొట్టడము, చంపడము ఏదో ఒకటి జరుగుతూ ఉందని నేను అనుకుంటా ఉన్నాను.
అవును
సో ఇలాంటి అంటే ఒక కల్చర్కి సంబంధించినటువంటి ఆ పార్ట్ కూడా ఇందులో ఒక కీలకమైనటువంటి భాగం అవుతుందని అనుకుంటున్నాను.
అవును. సో ఆబ్వియస్లీ అలాంటి క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటారో జనాలు అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీరన్నట్టు అమ్మవారి జాతరలు బాగా చేస్తారు. సో అనుకున్నవి ఏమన్నా తీరితే మొక్కుకున్న మొక్కులు, సో ఇలాంటివి కూడా మేము చేసి మీ మొక్కు తీర్చుకుంటామని కూడా అంటారు. మరి Allu Arjun ఏం మొక్కుకున్నాడు, ఏం మొక్కు తీర్చుకోవడానికి ఈ గెటప్ వేసుకున్నాడు మాతంగిది. సో చూద్దామండి. ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు, ఆగస్టు 15th వరకు
ఒకే ఒక్క నిమిషం టీజర్ తోటి
మొత్తం చాలా చాలా రైస్ చేశాడు మైండ్లో. సో ఎన్ని డౌట్స్ వచ్చినా ఏమైనా ఈ ఎక్సైట్మెంట్ అంతా ఆగస్ట్ 15th లోనే ఆ రోజునే తీర్చుకోగలుగుతాము.
అప్పటిదాకా వెయిట్ చేయాలి. కానీ చాలా కష్టం వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా. నాకు తెలిసి ఈ టీజర్ వచ్చిన తర్వాత ఇంకా చాలా కష్టం అయిపోతుంది.
చాలా
బట్ తప్పదు మరి ఆ వెయిటింగ్ అయితే.
ఎంత వెయిట్ చేస్తే అంత బాగుంటుంది అంటారు కదా.
ఎస్,
సో ఆగస్ట్ 15th వరకు Allu Arjun ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేయాల్సిందే. ఫ్యాన్స్తో పాటు ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా వెయిట్ చేయాల్సిందే టీజర్ చూసిన తర్వాత. So thank you so much Yagnamurthy గారు.
thank you.